うん。<music> దర్శి నగర పంచాయతీ శాఖ గ్రంథాలయం ఆధ్వర్యంలో ఈ నెల పదిహేనవ తేదీ నుండి జూన్ ఏడవ తేదీ వరకు ప్రాథమిక పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు వేసవి విజ్ఞాన శిబిరాలను ఏర్పాటు చేశారు ఈ వేసవి విజ్ఞాన శిబిరాలను ఆంధ్రప్రదేశ్ పౌర గ్రంథాలయ శాఖ సహకారంతో ఏర్పాటు చేయడం జరిగింది ఈ వేసవి విజ్ఞాన శిబిరంలో విద్యార్థిని విద్యార్థులకు కథలు చెప్పుట పుస్తక పఠనం పుస్తక సమీక్షలు పెద్దల నుంచి విన్న ఆముద్రిక కథలు చెప్పుట చిత్రలేఖనం పేపర్ ఆర్ట్ వంటి సృజనాత్మక కార్యక్రమాలు ప్రతిరోజు ఉదయం ఎనిమిది గంటల నుండి మధ్యాహ్నం పదకొండు గంటల ముప్పై నిమిషాలు వరకు నగర పంచాయతీ ప్రాథమిక పాఠశాల విద్యార్థిని విద్యార్థులు ఈ వేసవి విజ్ఞాన శిబిరాలకు హాజరై సృజనాత్మక కథలను పెంచుకునేలా ఉపాధ్యాయులు తల్లిదండ్రులు విద్యార్థులను ప్రోత్సహించి వేసవి విజ్ఞాన శిబిరంలో పాల్గొనదలిచిన ఫ్యాకల్టీ తనతో సంప్రదించాలని స్థానిక శాఖ గ్రంథాలయ పాలకురాలు శ్రీమతి మొట్టెం విజయకుమారి ఏడిఎన్ న్యూస్ టీవీ మరియు ఎస్డిఎన్ న్యూస్ టీవీ లోకల్ ఛానల్ సీనియర్ రిపోర్టర్ జూపల్లి కోటేశ్వరరావుకు ఇచ్చిన ఇంటర్వ్యూలో తెలిపారు మీద భూమి నిలబడి ఉండను సత్యరాకు వలన జనతనకు సత్యనమిటి బాగా సంహారం చేయదు